Hi, welcome back. ఈ వీడియోలో మనము పీటీఈ అకాడమిక్ రైటింగ్ యొక్క బేసిక్స్ నేర్చుకుందాము in a simple manner. First of all, ఈ రైటింగ్ మాడ్యూల్ అనేది మనకి ఎక్కడ వస్తుంది? రైటింగ్ అనేది మనము స్పీకింగ్ అవగానే ఫస్ట్ మనం ఎగ్జామ్ వెళ్ళి కూర్చొని ఎగ్జామ్ చేసిన తర్వాత ఎగ్జామ్ చేస్తుంటే ఫస్ట్ స్పీకింగ్ అయిపోతుంది. అది around approximately 25-26 minutes speaking అయిపోయాక మీరు రైటింగ్లోకి ఎంటర్ అవుతారు. మరి రైటింగ్ మాడ్యూల్ డ్యూరేషన్ ఎంత? దీని డ్యూరేషన్ వచ్చేసి మనకి depending on the number of questions you are getting in the writing module, it can be what 30 మినిట్స్గా ఉండొచ్చు, కొన్ని కొన్నిసార్లు 40 నిమిషాలు, కొన్నిసార్లు 50 నిమిషాలుగా ఉంటుంది దీని డ్యూరేషన్ అనేది, దీని నిడివి అనేది అంత ఉంటుంది. ఎన్ని రకాల క్వశ్చన్స్ ఉంటాయి రైటింగ్ మాడ్యూల్లో? మనకి రైటింగ్ మాడ్యూల్లో కేవలం రెండు రకాలైన క్వశ్చన్స్ ఉంటాయి. ఒకటోది వచ్చేసి ఏంటంటే సమ్మరైజ్ రిటన్ టెక్స్ట్, రెండోది రైట్ ఎస్సే అండి. ఓన్లీ రెండు రకాల క్వశ్చన్ టైప్స్ మాత్రమే మనకి రైటింగ్ మాడ్యూల్ లోపల ఉంటాయి పీటీ ఎగ్జామ్లో. సో ఎన్ని క్వశ్చన్స్ మనం ఆన్సర్ చేస్తాం? ఎన్ని రకాలు కదండి, ఎన్ని number of questions. Number of questions వచ్చేసి మనకి 2 కానీ 3 కానీ క్వశ్చన్స్ వస్తాయి. అయితే ఒక సమ్మరీ ఒక ఎస్సే, లేదా 2 సమ్మరీస్ ఒక ఎస్సే, లేదా ఒక సమ్మరీ 2 ఎస్సేస్ వచ్చే అవకాశం ఉంది మనకి. సో మరి మనం ఆన్సర్స్ ఇస్తాము, మనం ఆన్సర్స్ టైప్ చేస్తాము, సబ్మిట్ చేస్తాము. ఎవరు అసెస్ చేస్తారు మన ఆన్సర్స్ని? ఎవరు ఎవాల్యుయేట్ చేస్తారంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఎవాల్యుయేట్ చేస్తుంది. కొన్ని పారామీటర్స్ని తీసుకుని మీరు ఇచ్చిన ఆన్సరు రెలవెంట్గా ఉందా, సఫిషియెంట్గా ఉందా లేదా, వొకాబులరీ కరెక్టా, గ్రామర్ కరెక్టా లేదా, స్పెల్లింగ్ ఎలాగుంది, words number of words limit ఉంటుంది క్వశ్చన్స్కి, ఆ లిమిట్ ప్రకారం రాశారా లేదా, ఇవన్నిటిని కొన్ని క్రైటీరియాని తీసుకొని ఒక్కొక్క టాస్క్ ఒక్కొక్క క్రైటీరియా ఉంటుంది. ఆ టాస్క్ క్రైటీరియాని ఉపయోగించి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది మీకు స్కోర్ ఇవ్వడం జరుగుతుంది. ముందు ముందు వచ్చే వీడియోస్లో ఏంటంటే మనకి ముందు క్లాసెస్లో మనం ఆన్సర్స్ రాసి మా పోర్టల్లో, మా ఏఐ పోర్టల్లో సబ్మిట్ చేసి చూద్దాం. ఓకే, ఇప్పుడు మనము స్కోర్ బ్రేకప్ చూద్దామండి. ఎట్లా ఉంది రైటింగ్ మాడ్యూల్ నుంచి ఎన్ని క్వశ్చన్స్ ఎన్ని మార్క్స్ అనేవి చూద్దాం. రెండు టాస్క్లు ఉన్నాయి కదా మీకు కనబడుతున్నాయి స్క్రీన్ మీద. ఒకటోది ఏంటంటే సమ్మరైజ్ రిటన్ టెక్స్ట్, రెండోది ఏంటంటే మనకి రైట్ ఎస్సే కదా. So summarize written text first చూద్దాము. దీని నుంచి మనకి ఒకటి కానీ రెండు కానీ క్వశ్చన్స్ వస్తాయి, ఎక్కువ క్వశ్చన్స్ రావు. Either one question you will get or two questions you will get from summarize written text. మరి ఈ 1 to 2 questions నేను యాక్యురేట్గా ఆన్సర్ చేస్తే నాకెంత స్కోర్ వస్తుంది? మీకు 10 నుంచి 20 మార్కులు, అంటే ఒక క్వశ్చన్ ఉంటే 10 మార్కులు, ఒకవేళ రెండు క్వశ్చన్స్ ఉన్నట్లయితే 20 మార్కులు అనేది దాని వెయిటేజ్గా ఉంటుంది అప్రాక్సిమేట్గా. దీంతో పాటు ఈ టాస్క్ మీకు రీడింగ్లో కూడా స్కోర్ ఇస్తుంది. ఎంత? 5 నుంచి 10 మార్కులు. అంటే ఒక క్వశ్చన్ని పర్ఫెక్ట్గా ఆన్సర్ చేస్తే దగ్గర దగ్గర 10 మార్కులు మనకి రైటింగ్లో వస్తాయి. అడిషనల్గా ఎక్స్ట్రా 5 మార్కులు అనేవి రీడింగ్కి యాడ్ అవుతాయి అన్నమాట. అట్లా ఇది వర్కౌట్ అవుతుంది మనకి. ఎస్సేలు ఏంటంటే జనరల్గా చాలామంది పిల్లలకి ఏంటంటే ఒకటే ఎస్సే వస్తుంది ఎగ్జామ్లో, కానీ కొన్ని కొన్నిసార్లు ఏంటంటే 2 ఎస్సే వచ్చే అవకాశం కూడా ఉంది. ఒక ఎస్సే వస్తే వెయిటేజ్ వచ్చేసి 15 మార్కులు ఒక ఎస్సేకి. అలాగే 2 ఎస్సేలు వచ్చాయనుకుందాం ఎగ్జామ్లో, ఓ 2 ఎస్సేలు మనం తీసుకున్నట్టయితే వచ్చినట్టయితే మనకేంటంటే ప్రతి ఎస్సేకి వెయిటేజ్ అనేది తగ్గుతుంది. సో 10 10 10 + 10 20 అవుతుంది అనమాట. సో గుర్తుపెట్టుకోండి, ఒక ఎస్సే వస్తే వెయిటేజ్ వచ్చేసి 15 మార్కులు, 2 వస్తే కనుక 10 + 10 20 మార్కులు మాత్రమే వెయిటేజ్ అనేది ఉంటుంది ఎస్సేస్కి. అండ్ ఎస్సే అనే టాస్క్ ఏంటంటే మనకి ఓన్లీ రైటింగ్ స్కోర్ మాత్రమే ఇస్తుంది, ఇది వేరే స్కోర్స్ రావు దీంతో. ఓకే, సో మీరు వండర్ అవుతుండొచ్చు, అరే స్కోర్ కార్డ్ పైన ఇంతే రైటింగ్ స్కోర్ వచ్చేసి 90 మార్కులు ఉంది, మరి రైటింగ్ మాడ్యూల్లో నేను ఎస్సే రాస్తున్నాను కరెక్ట్గా, సమ్మరైజ్ రిటర్న్ టెక్స్ట్ రాస్తున్నాను, స్టిల్ నాకు 25 నుంచి 35 మార్క్సే వస్తున్నాయి, మరి రిమైనింగ్ మార్క్స్ ఆ 55 నుంచి 65 మార్క్స్ నేను ఎక్కడి నుంచి తెచ్చుకోవాలి, ఎలా సాధించాలని చెప్పేసి మీరు వండర్ అవుతుండొచ్చు. ఒకసారి చూద్దాం. ఇప్పుడు ఇది కంప్లీట్ టేబుల్ అంటే మీకు 90 మార్క్స్ ఎలా వస్తాయి రైటింగ్లో అనేది టేబుల్ ఒకసారి చూడండి. సమ్మరైజ్ రిటర్న్ టెక్స్ట్ 1-2 క్వశ్చన్స్, దాని వెయిటేజ్ ఆల్రెడీ మనం డిస్కస్ చేసాము, 10 నుంచి 10 20 మార్కులు వస్తాయి. ఎస్సే 15 నుంచి 20 మార్కులు depending on the number of questions. Okay, reading and writing fill in the blanks. ఇప్పుడు ఈ టాస్క్ మీరు చూస్తే ఈ టాస్క్ అనేది రైటింగ్కి సంబంధించింది కాదు, అంటే రైటింగ్ మాడ్యూల్లో లేదు ఇది. ఇది ఎక్కడుంది? రీడింగ్ మాడ్యూల్లో ఉంది. కానీ రీడింగ్ మాడ్యూల్లో ఉన్నప్పటికీ ఇది స్టిల్ ఏంటంటే మనకి దగ్గర దగ్గర 20 మార్కులు కంట్రిబ్యూట్ చేస్తుంది రైటింగ్కి. అంటే మీరు రీడింగ్ మాడ్యూల్లో reading and writing fill in the బ్లాంక్స్ని పర్ఫెక్ట్గా ఆన్సర్ చేసినట్టు అయితే మీ రీడింగ్ స్కోర్ పెరుగుతుంది, అట్ the same time me writing score కూడా గణనీయంగా పెరుగుతుంది అన్నమాట. సో ఇదేంటంటే dual edge thing, reading and writing fill in the blanks అనేది చాలా the top most task PTE ఎగ్జామ్లో ఇదేనండి. దాని తర్వాత నాలుగో చూద్దాము, సమ్మరైజ్ స్పోకెన్ టెక్స్ట్. మరి ఇది ఎక్కడి నుంచి వచ్చింది మనకి? ఇది లిసనింగ్ మాడ్యూల్ తాలూకు టాస్క్. బట్ దీనిలో కూడా ఏంటంటే మనము రైటింగ్ చేస్తాం కాబట్టి రైటింగ్ స్కోర్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఎంత? 7 నుంచి 14 మార్కులు, 7 to 14 marks మనకి సమ్మరైజ్ స్పోకెన్ టెక్స్ట్ ద్వారా రైటింగ్లో యాడ్ అవుతాయి మనం పర్ఫెక్ట్ ఆన్సర్ ఇచ్చినట్టయితే. మరి ఇంకా ఐదో చూద్దాము, రైట్ ఫ్రమ్ డిక్టేషన్. ఇది ఎక్కడి నుంచి? ఇది కూడా లిసనింగ్ మాడ్యూల్దే, బట్ అక్కడ కూడా మనము టైప్ చేస్తాము, రైట్ చేస్తాము, కరెక్ట్ స్పెల్లింగ్ రాస్తాం కాబట్టి దానికి కూడా రైటింగ్ అనేది అలైన్ అయ్యి ఉంది, రైటింగ్ స్కోర్ అనేది. సో ఎంత వస్తుంది మనకి? దగ్గర దగ్గర 15 మార్కులు వస్తాయి రైట్ ఫ్రమ్ డిక్టేషన్. పర్ఫెక్ట్గా మనం ఆన్సర్ చేస్తే, లిసనింగ్లో పర్ఫెక్ట్ ఆన్సర్ చేస్తే లిసనింగ్లో వస్తుంది స్కోరు, మంచి స్కోరు.
ఆ తర్వాత దాంతోపాటు రైటింగ్లో కూడా మనకి మంచి స్కోర్ అనేది రావడం జరుగుతుంది. దేని ద్వారా? రైట్ ఫ్రమ్ డిక్టేషన్ ద్వారా. ఇంకా ఆ రోజు చూద్దాము, Listening and writing fill in the blanks. ఈ టాస్క్ కూడా లిసనింగ్కి సంబంధించిన టాస్కే. ఓకే, బట్ దీనిలో కూడా మళ్ళీ మీరు టైప్ చేస్తారు, కరెక్ట్ స్పెల్లింగ్ రాస్తారు కాబట్టి ఇందులో కూడా రైటింగ్ వెయిటేజ్ అనేది ఇంక్లూడ్ చేయబడింది. సో ఈ టాస్క్ మీరు లిసనింగ్లో పర్ఫెక్ట్ ఆన్సర్ చేస్తే లిసనింగ్లో స్కోర్ వస్తుంది, దాంతోపాటు రైటింగ్లో 5 to 7 marks కూడా వస్తాయి. సో వీటన్నింటిని మీరు క్యాలిక్యులేట్ చేసి యావరేజ్ తీస్తే ఏంటంటే స్కోర్ అనేది 90కి రీచ్ అవుతుంది. సో ఇది మన రైటింగ్ 90 బ్రేకప్ అండి, the split of score everything. ఇప్పుడు క్విజ్ తీసుకోండి.
Ready to shine. Early mornings, late night grind. Dreams and goals are on my mind. Practice tests and study guides. With every step I'm reaching high. PTE, I'm coming strong. With every word I sing my song. Reading, writing, listening to. Speaking out, I'll break on through. Fill in the blanks, I know the way. Vocabulary, don't lead me astray. Sentence reorders, paragraphs tight. Each challenge faced, I'll do it right. PTE, I'm coming strong. With every word I sing my song. Reading, writing, listening to. Speaking out, I'll break on through. Fill in the blanks, I know the way. Vocabulary, don't lead me astray. Sentence reorders, paragraphs tight. Each challenge faced, I'll do it right. B test done, I face the fear. Score reports, the goal is near. Every mistake a lesson learned. Confidence in me, it's been earned. Exam day's here, I feel the vibe. Calm and steady, it's my time. Computer screen, we're face to face. I've got
మీరు ఇప్పుడు తీసుకుంటున్న క్లాసెస్ మీకు యూస్ఫుల్ అనిపిస్తున్నాయి, మీకు ఒక ఆర్గనైజ్డ్ వేలో ట్రైనింగ్ అవసరము అని మీరు అనుకుంటే డిస్క్రిప్షన్లో మా లింక్స్ అండ్ నెంబర్స్ ఉన్నాయండి. దానిపైన క్లిక్ చేసి మీరు మా ఆన్లైన్ కోచింగ్లో కానివ్వండి, క్లాస్ రూమ్ ట్రైనింగ్లో కానివ్వండి, లేకపోతే ఆన్ డిమాండ్ కోర్స్ అంటే సెల్ఫ్ పేస్డ్ కోర్స్లో కానివ్వండి, మీరు జాయిన్ అయ్యే అవకాశం.